నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చంద్రుడికి అమావాస్య పౌర్ణమి ఎలాగో మానవులకి కష్టసుఖాలు అలాగే. మరి మనం పడే కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మనకొచ్చే సమస్యలను ఎదుర్కోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. మరి అలా చేయాలి అంటే కేవలం మన దగ్గర మన రాశి, మనం జన్మించినటువంటి జన్మ నక్షత్రం, ఈ రెండు ఉంటే చాలు. మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానమైనటువంటి పంచాంగ శ్రవణం ద్వారా మనము ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, వారి రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, ఎవరు ఏ రంగంలో రాణిస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మీకు శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వసుంధర గారు మీకు అలానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి కూడాను శ్రీ విశ్వవసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వాళ్ళందరూ ఈ సంవత్సరం నుంచి అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి కళకళలాడుతూ నవ్వుతూ ఆనందమయంగా ఉండాలి. అలానే వాళ్ళ ఉన్న చోట వాళ్ళకున్న దరిదాపులు కూడా ఎలాంటి ఏమంటారు అశుభాలు జరగకుండా చక్కగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
మరి మనం ఇప్పుడు విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం కాబట్టి అండి, ఇప్పుడు మనకి వేరే ఏ దేశాల్లోనూ కూడా లేదు, కేవలం మన దేశంలో మాత్రమే ఇంత గొప్ప సాంప్రదాయం ఉంది మనకి. అంటే మన మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానం ద్వారా మనం ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉందో తెలుసుకుంటున్నాం కదా. మరి ముందుగా అసలు శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అంటే దాని యొక్క అర్థం ఏంటి, విశిష్టత ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు మీరు చెప్పినట్లుగా ఈ క్యాలెండర్ మారిపోతుంది అంతవరకు జనరల్గా మనకి ఇంగ్లీష్గా గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు. కానీ మనకు వచ్చేటప్పటికి ఒక క్యాలెండర్ మారటం అంటే అది ఒక పవిత్రమైన కార్యం. మనకి మన జీవితంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జరిగే ఒక ఈవెంట్స్తో పాటు నేచర్లో ఎలాంటి మార్పులు వస్తాయి, వర్షం ఎలా ఉంటుంది, పాలిటిక్స్ ఎలా ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయి, తర్వాత జనాలు ఎలా విధంగా ఉంటారు, ప్రభువులు ఎలా ఉంటారు, పాలకులు ఎలా ఉంటారు, పోషకులు ఎలా, అన్ని రకాలుగాను కూడాను మనకి ముందుగానే తెలుసుకునే ఒక పవిత్రమైన కార్యముతో కలిపి కొత్త సంవత్సరం వస్తుందండి. ఇలా ఈ సిస్టమ్ ప్రపంచంలోని ఓల్డెస్ట్, అత్యంత పురాతనమైన సిస్టమ్ అండి. మన జ్యోతిష శాస్త్రంలో చాలా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయండి. బట్ మనం ఈ పా ఈ సిస్టమ్ ఏదైతే మనం ఉగాది సంవత్సరాలు ఇది చెప్పుకుంటామో ఇది వచ్చేటప్పటికి అత్యంత పురాతనమైన మెథడ్ జ్యోతిష శాస్త్రంలోనే కూడా అండి. అంత గొప్ప శాస్త్రంలో మనం పుట్టినందుకు, ఆ ట్రాడిషన్లో మనం ఉన్నందుకు, మనం జరుపుకుంటున్నందుకు ఇది మనకి ఏమంటారు పూర్వజన్మ సుకృతమేనండి.
అవును.
ఇంత మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. అయితే తెలుసుకునేటం చాలా ఇంపార్టెంట్ అండి.
Awareness is key to success అంటారు. అదేవిధంగా మీరు అడిగిన విధంగా చూసుకుంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి క్రోధీనామ సంవత్సరం.
క్రోధినామ సంవత్సరం.
క్రోధి అంటే కోపం అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం ఉంటుంది. ప్రజలు పాలకుల మీద కోపంగా ఉంటారు, పాలకులు ప్రజల మీద గ్యాప్ ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్. చూసండి లాస్ట్ ఇయర్ కొన్ని గవర్నమెంట్లు కూడా మారిపోయినాయండి. అంతేకాకుండా మనకి నేచర్లో కూడా చాలా ఏమంటారు చేంజెస్, మనకి కాలిఫోర్నియా అడవులు కాలిపోవటం కానివ్వండి, బంగ్లాదేశ్లో ఉన్నట్టుండి ఆ గవర్నమెంట్ పడిపోవటం, అట్లా రెండు మూడు కంట్రీస్లో ఉన్నట్టుండి గవర్నమెంట్ పడిపోవటం, ప్రజలు తిరగబట్టము, ఉన్నవాళ్ళు పోవటము, కొత్త వాళ్ళు రావటము, మళ్ళీ మనకి భూకంపాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, తొక్కిసలాట్లు కానీ, ఇలా ఒక ప్రకృతికి కోపం వస్తుందండి అది.
అవును,
అందుకని దానికి క్రోధీనామ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఈ పేరులోనే ఉందండి. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండటం. మనం అంతా పెద్ద యూనివర్సిటీలో, పెద్ద యూనివర్స్లో ఒక ఏమని చెప్తారు గొప్ప నివాసం ఉంటున్నామండి. మన ఇది మీ ఇల్లు, మా ఇల్లు, మీ పొలము మా పొలము, అది మీది మీది మాది అని ఇది డివిజన్ చేసుకుంటూ ఉంటా పెద్ద ఒక యూనివర్స్లో మనం ఒక భాగంగా ఉన్నాం.
డిఫరెన్స్ లేకుండా మనది అన్నట్టు.
ఈ ఈ భాగంలో ప్రతి యూనివర్స్లో ప్రతిదీ మందే అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా వసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఓకే, సంపదలు కూడా ఈ మనం ఎక్కడుంటే అక్కడంతా సంపదలమయంతో ఉంది. ఎందుకు లేదు లేదని బాధపడుకుంటాం, మనకున్న దాన్ని కొంచెం దాన్ని గొప్పగా ఫీల్ అవుతాము అన్న ఒక ఫీలింగ్ రావటానికి. అంతేకాకుండా వసు అంటే కన్య, ఒక బ్యూటిఫుల్ గర్ల్ అని కూడా మనకు మీనింగ్ వస్తూ ఉందండి. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ సంవత్సరం ఈ పేరుకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంటుంది. నేను ఈ పన్నెండు రాశి ఫలాలు కూడా చూశానండి. చూస్తే ఒక్కటి రెండు రాశులకు తప్పక దాదాపు అన్ని రాశులకి సామాన్యంగా ఉంది. కొన్ని రాశులకైతే సూపర్గా కూడా ఉందండి.
సూపర్గా ఉంది.
అందుకని చెప్పేసి ఇలా నేను కంటే నేను లాస్ట్ ఇయర్ కూడా రాశి ఫలాలు చేశానండి. క్రోధినామ సంవత్సరంతో పోలిస్తే చాలామందికి ఈ సంవత్సరం బాగుంటుందండి.
సురేష్ బాబు గారు, ఈ శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది? వారు ఏవైనా కూడా మంచి పనులు ప్రారంభించాలి అంటే కనుక ఈ సంవత్సరం వారికి ప్లస్ పాయింట్ అయ్యే విధంగా ఉంటుందా లేదా, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తారా?
సో కన్యరాశి కనుక మనం చూసుకుంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆ పేరులో మనం ఇందాక చెప్పుకున్న విధంగా వీళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే ఒక సాధారణము, సాధారణ కొంచెం మెరుగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే మరీ పెద్ద పెద్దగా వీళ్ళకి సారీ మరీ పెద్ద పెద్దగా వీళ్ళకి ఆఫర్లు వచ్చేది అంత లేదు. అలా అని వీళ్ళకి ఇబ్బంది పెట్టే అంత కూడా లేదు.
ఓకే,
అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వెళ్ళిపోతూ ఉంటాయి కానివ్వండి, ఒక స్మాల్గా ఒక సాధారణంగా సాధారణంగా అనమాట వెళ్ళిపోయే సంవత్సరం శ్రీ విశ్వవసునామ సంవత్సరం. మనకి ఇవి చూసుకున్నాం అనుకోండి, మనకి ఆదాయ వ్యయం రాజ్యపూజ్యలు కనుక చూసుకుంటే ఎలా ఉందంటే వీళ్ళకి ఫస్ట్ దానికి చెప్పుకునే ముందు కన్యరాశి వాళ్ళకి ఇందులో ఉండే నక్షత్రాలు పేర్లు చూద్దాం. ఇందులో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదాలంతా మనకి కన్యరాశి.
పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పి పు షం నా టా పే పో ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడా మనకి కన్యరాశి వస్తారు. మనం ఆదాయం వ్యయం ఇందాక మనం చెప్పుకున్న అనుకున్నట్లు కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం రెండు. దీన్ని బట్టి మనకేమవుతుందండి, ఆదాయం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఇందులో ఏముందంటే సా సామాన్యం అంటే మంచి చెడు అనుకుంటూ ఉంటారు, పెద్దవాడి గురించి పట్టించుకోని అవసరం లేదు, పొగిడే వాళ్ళు పొగుడుతూ ఉంటారు, మన గురించి అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు, దాని గురించి మనం ఏం పెద్ద పట్టించుకోని అవసరం లేదు, ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి.
సమానం.
మెయిన్ ఇక్కడ ఆదాయ వనరులు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయని మనకు కనిపిస్తూ ఉంది. మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి శని మీనరాశిలో ఉన్నారండి, గురుడు మిథున రాశిలో, తర్వాత రాహు వచ్చేప్పటికి కుంభరాశిలో, కన్య సింహరాశిలో కేతు ఉన్నారు. ఈ యొక్క ఈ నాలుగు గ్రహాల స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే మనకి గోచారము, లఘు గోచారం, సూక్ష్మ గోచారం ఈ కాన్సెప్ట్లో కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే మన మహర్షులు నాలుగు మొక్కలు చెప్పేస్తారు టోటల్ ఇయర్ వీళ్ళకి ఎలా ఉండబోతుందంటే మార్గశక్తి, వీళ్ళు శని ప్రభావంతో ఎక్కువగా ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, తిరుగుతూ ఉండే జాబులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో సంబంధించి ధనానికి కొంచెం హాని కలిగే అవసరం ఎక్కువ ఉంది. ధనం అయితే పోదు అండి, ధనానికి సంబంధించి రావాల్సినంత లేకుండా కొంచెం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధన ప్రవాహం బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి సిక్స్త్ హౌస్లో రాహు విశేషంగా లాభిస్తూ ఉన్నాడండి. రాహు ప్రభావంతో వీళ్ళు చాలా ధనం విపరీతంగా చేస్తారు. అయితే ఎంత ధనం అయితే వస్తుందో ధనానికి హాని కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏమైనా మెటీరియల్స్ కానివ్వండి, లేదంటే థెఫ్టింగ్ కానివ్వండి, తర్వాత బంగారు వస్తువులు పోవటం కానీ ఇలా పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అది కనుక జాగ్రత్తగా ఉంటుంది. అంటే సెల్ఫ్ కేర్, వీళ్ళు వా వీళ్ళు వాళ్ళ గురించి కేర్ తీసుకోవటం, ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం ఇంపార్టెంట్ అండి. మన మనకి <clears throat> వీళ్ళకి సెవెంత్ హౌస్లో శని ఉన్నారండి. దీన్ని కంటక శని అంటారు. మనకి ఏం చెప్తామంటే కంటక శని అంటే కంటకం అంటే ముళ్ళు, ముళ్ళు అయితే ఎలా ముళ్ళు మనం నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, కాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటుంది.
ముళ్ళు.
అది ఏం చెప్తాము, ఇది పెద్ద బాధ అంటే కాదు, అలా అని మనకేమన్నా నడవనిస్తా అంటే నడవనేమో, ఇట్లా ఉంటుంది అనమాట. కంట్లో అది అంటారు చూడండి, వేమన పద్యం, కంట్లోని నలుచు కాళ్ళలోని ముళ్ళు అని చెప్పేసి స్వదామ నిర్మామ అన్నట్లు వీళ్ళకి పెద్ద బాధ ఉందంటే లేదు, అంతా బాగుంటుంది. అలా అని బాధ లేకుండా ఉందా అంటే ఈ చిన్న చిన్న బాధలు పడేసి ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
లేదు,
బాధ ఉంటుంది, దానివల్ల ఏమైనా పెద్ద నష్టం అంటే కాదు, కానీ శరీరం అంతా బాగానే ఉంటుంది, నడవలేరు. ఇలా దీన్ని కంటక శని అంటారండి. దీన్ని మనం అంత పెద్దగా సీరియస్గా కన్సిడరేషన్ చేయని అవసరం లేదు, అలా అని దీన్ని వదిలేసిన అవసరం కూడా లేదనమాట.
వదిలేయాల్సిన అవసరం కూడా లేదు.
అందుకని దీన్ని గమనించుకొని వీళ్ళకి ఎలా ఏ విషయాల్లో అంటే ఒకటి వ్యాధి పీడ ప్రవాసం చ అంతఃక్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమస్థానగే శని అని చెప్పేసి మనకు మహర్షులు సంస్కృతంలో చెప్పారు. ఏమని చెప్పారంటే వీళ్ళకి వ్యాధులు వచ్చిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు వస్తుంటాయి, కొన్నిసార్లు పోతూ ఉంటాయి. అంటే హెల్తీగా ఉంటారంటే హెల్తీగా ఉంటారు. ఇంకా మరి హెల్తీగా ఉన్నారు బాగలేదంటే ఇటు చెప్పడానికి ఉండదు, అటు చెప్పడానికి ఉండదు.
అటు చెప్పడానికి ఉండదు, మిశ్రమంగా ఉంటుంది,
ఇట్లా ఉంటుంది అనమాట. ఇట్లా వ్యవహారం మిశ్రమంగా ఉంటుంది. అలానే ప్రవాసం, ఎవరైనా కనుక ఫారిన్ ట్రావెల్, మనం ఇందాక కూడా చెప్పుకున్నాం కదండి, ఫారిన్ ట్రావెల్ చేయటం అవంతా అక్కడ ఉండే వాళ్ళకి చాలా సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేయటం, దూరంగా ఉండటం, కొన్నిసార్లు భార్యాభర్తలు వైఫ్ ఒక చోట హస్బెండ్ ఒక చోట ఉండే అవకాశం, లేదంటే పిల్లలు ఒక చోట వీళ్ళు ఒక చోట ఉండే అవకాశం, ఇలా ప్రవాసం ప్రవాహం ఇది దూరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతఃక్లేశ, లోన కొంచెం బాధపడి ఉంటుంది, ఇంటర్నల్గా ఏదో బాధపడుతున్నట్లు ఉంటారనమాట. అంతేకాకుండా మహద్భయం, వీళ్ళు ఊరికూరికే భయపడిపోతూ ఉంటారు. చూడండి, అశ మనకి ఇందాక చెప్పుకున్నాం, కాళ్ళ ముళ్ళు గుచ్చుకుని భయపడిపోతాం, అయ్యో పాము కుట్టింది ఏం కుట్టిందని.
అవును, చిన్న వాటికి కూడా ఎక్కువ భయపడుతుంటారు.
చిన్న వాటికి కూడా ఎక్కువ భయపడిపోతూ ఉంటారు. అంటే ఏం ఏమైంది ఏమవుతుందని భయపడిపోతూ ఉంటారు అనమాట. బట్ యాక్చువల్గా అంత పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, వీళ్ళు మానసికంగానే బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా మనస్తాపం, మనసులో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ధనాన్ని కూడాను కొంచెం ఎక్కువగా కోల్పోయే అవకాశం ఎక్కువగా, అంటే ప్రాఫిట్స్ రానంతగా రావచ్చు. అంటే ధనం రెండు రకాలు ఉంటాయండి. అంటే మనకి నేను హండ్రెడ్ రూపీస్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే హండ్రెడ్ రూపీస్ రాదు, కానీ నైంటీ ఎయిటీ అయితే వస్తుంది ఖచ్చితంగా. అందుకని ఈ వీటికి సంబంధించిన విషయాల్లో శని వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ని ఎక్కువ క్రియేట్ చేస్తూ ఉంటారు. అయితే ఫోర్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ట్రావెల్ విషయంలో ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎవరైనా కనుక ఉంటే వీళ్ళకి అంత అనుకూలంగా ఉంటుంది. పర్టికులర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో వీళ్ళకి కొంచెం ఏంటంటే మందకొండిగా జరుగుతూ ఉంటుంది. నైన్త్ హౌస్లో దృష్టి ఉండటంలో వీళ్ళకి ఫాదర్కి సంబంధించిన విషయాలు, లేదంటే ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గురువు వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండి సెకండ్ హౌస్ సిక్స్త్ హౌస్ చూడటం వల్ల వీళ్ళకి గురువు కూడాను ఏమని చెప్తారంటే ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బందులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి విషయం అంటే ధాన్యనాశం, అంటే ప్రమోషన్ రాకుండా హైక్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వృధా సంచారణం భయం, వీళ్ళు కూడాను వృధాగా అటు ఇటు తిరుగుతుంటారు శనిలాగానే. ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఎక్కువగా చాలా ట్రావెల్స్ అవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, భయపడుతూ ఉంటారు. శని వల్ల కూడా భయం ఉంటుంది, కుజుడు వల్ల కూడా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కుజుడు వల్ల కూడా భయం ఉంటుంది.
అంతేకాకుండా స్వజన ఏమని చెప్తారంటే భయం తన బంధువులతో గొడవ, స్వజన స్వజన నింద దూషణం అని చెప్తారనమాట. వాళ్ళ బంధువుల నుంచి వాళ్ళ నుంచి ఎక్కువగా వీళ్ళని దూషించుకుంటూ ఆ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో వీళ్ళు కొంచెం పేషెన్సీగా ఉంటే బాగుంటుంది, క్యాలిక్యులేటెడ్గా. ధనం సెకండ్ హౌస్లో వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫుడ్ చాలా చక్కగా టయానికి మంచి మంచి ఫుడ్ తినేసి ఏమంటారు లగ్జరీ కాస్ట్లీ ఫుడ్ తినే తింటూ ఉంటారు. ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కొంచెం హెల్త్కి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అప్పులు కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని అవసరమైతేనే అప్పులు తీసుకోండి, అనవసరంగా అయితే అప్పులు చేయని అవసరం లేదు. అయితే వీళ్ళకి ఈ రెండు గ్రహాలు వీళ్ళకి యావరేజ్గా ఉన్నాయని మనం చెప్పుకోవాలి. పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా లేవు, అలా అని అద్భుతంగా కూడా ఏమి లేవు అనమాట. వీళ్ళకి మెయిన్ శుభం తీసుకొచ్చేది ఎవరంటేనండి కే రాహు. రాహు ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇప్పటిదాకా ఈ రెండు పెట్టిన గ్రహాలు ఒక్క ఎత్తు అయితే రాహు వీళ్ళకి ఇచ్చే అదృష్టం లక్ ఇంకో రకంగా ఉంటుంది అన్నమాట. ఏ విధంగా ఉంటుంది? ధైర్య బుద్ధి. ఎంత మనం ఇందాక చిన్న చిన్న విషయాలతో ఇబ్బంది పడినా ఓవరాల్గా ధైర్యంగా ఉంటారు. ధైర్యం, బుద్ధి, వీర్య వృద్ధి అంటే ఇంటెలిజెన్స్ చాలా షార్ప్గా ఉంటుంది. డెసిషన్స్ని కరెక్ట్గా తీసుకుంటారు.
కరెక్ట్గా తీసుకుంది.
వాళ్ళు రియలైజ్ అవుతారు, కాల్లో ముల్లే కదా, ముల్లే కదా, మనం అంటే పెద్ద సీరియస్గా తీసుకోం, రియలైజ్ అవును కదా పోతుందిలే లేదంటే చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా రిపునాశనం, వీళ్ళని ఇబ్బంది పెట్టాలనే శత్రువులు ఎవరైనా కనుక ఉంటే వీళ్ళది పై చేయి అవుతుంది. అందుకనే వాళ్ళంతా వాళ్ళే వెళ్ళిపోతారు ఏం చేయకుండా. శత్రువులు ఎవరైనా కొనుక్కుంటే సదాశుభం. ఫైనల్గా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మనకి మూవీలో శుభం పడుతున్నట్లుగా వీళ్ళకి మంచితో ఎండ్ అవుతుంది అనమాట. ఇది ఒక కన్యరాశిలో ఉన్న ఒక బ్యూటీ అని చెప్పుకోవాలన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి శత్రువుల కారణంగా లాభాలు ఉంటాయి అంటే చూడండి, చాలా లక్ అనమాట. ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీకు సరెండర్ అయిపోయి ఇదిగో బై మిస్టేక్ ఏదో చేసేసుకున్నాం లేండి అని చెప్పేసి రిగ్రీట్ అయ్యి వాళ్ళు మీకు ఇవ్వాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ ఇచ్చేసి వాళ్ళే మీకు కొత్త అవకాశాలను చూ చూపించటం, వాళ్ళు మీకు ఫ్రెండ్స్ ఏదైనా హెల్ప్ చేసి కొత్త ప్రాజెక్టులు చేయటము, ఇవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. రాహు వచ్చేటప్పటికి శత్రువులను లొంగ తీసుకోవటం కాదండి, ఆ శత్రువుల ద్వారా లాభాన్ని కూడా మనకు చూపించేస్తారు. అందులో ఈ మూ ఈ రాశిలో ఉన్న వాళ్ళ మూవీ యాక్టర్స్ కానివ్వండి, ఫిలిం రిలేటెడ్ కానివ్వండి, పబ్లిక్ డొమైన్లో ఉన్న వాళ్ళు, తర్వాత ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఉన్న వాళ్ళకి రాహు విశేషంగా యోగ్యతను ఇస్తుందండి. చాలా బాగా వాళ్ళకి ఏమో చెప్తారంటేనండి, చాలా చక్కగా బాగుందని చెప్పుకోవచ్చండి.
మరైతే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అయితే కనుక మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్తూనే చిన్నదానికి కూడా వాళ్ళు ఎక్కువ కంగారు పడే అవకాశం ఉంది అని చెప్తున్నారు కాబట్టి మరి ఆ చిన్న వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు ఏమైనా తెలియజేస్తారా?
వీళ్ళకి శత్రువులు అయితే ఏమీ చేయరండి, భయపడిన అవసరం లేదు. ధనం అనుకున్నంత రాదు కానీ అంతా బాగుంది. ఇంకా వీళ్ళు కనుక ఏదైనా విషయాలు కనుక భయపడుతూ ఎక్కువగా ఉంటే వీళ్ళకి కుబేరు పాశుపతం కనుక చేసుకుంటే ఆ ధనం ఏమంటే అతిగా ఖర్చు కాకుండా వీళ్ళకి నిలవ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి శనికి సంబంధించి ఉంచి వీళ్ళకి ఏదైనా కనుక ప్రాబ్లం కానీ లేదంటే గురువుకి సంబంధించిన ప్రాబ్లంలు వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే ఏమంటారంటే అండి, వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ వచ్చిన భయం, భయంకి సంబంధించి ఉన్న ఇలాంటివి చేసు ఇలాంటి భయపడే సిచ్యువేషన్ నుంచి చాలా విముక్తి వస్తుంది. అంతేకాకుండా వీళ్ళు బెస్ట్ రెమెడీ ఇంకా శ్రీశైలంలో స్పర్శలింగ దర్శనము, చండీ హోమం కనుక చేయించుకుంటే బాగుంటుంది. కొంతమంది ఇంట్లో చండీ పారాయణం, ఇంట్లో చండీ హోమం పెట్టి చేయించుకున్నా కానీ బాగుంటుందండి. గురువుకి సంబంధించి పదో ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అంత గ్రోత్ లేకుండా ఉంటుందండి. వీళ్ళు గురువుకి సంబంధించి ఆశ్రమాలు విజిట్ చేయటం, మఠ మఠాలు విజిట్ చేయటం, మనకి గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి, అక్కడ బృహస్పతికి హోమం చేస్తారు. ఆ హోమం చేయించుకున్నా కానివ్వండి, ఆ దర్శనం చేసుకున్న, గిరి ప్రదక్షిణాలు చేసిన, ఇలా గురువుకి సంబంధించి మనకి యాన్షియంట్ స్క్రిప్చర్స్ ఉంటాయండి. భగవద్గీత చదవటం, లేదంటే రామాయణ మహాభారతాలు చదవటం, ఉపనిషత్తులు చదవటం, గురువులకి పెద్దవాళ్ళకి వీళ్ళకి ఏమన్నా వెళ్ళటం, వాళ్ళకి ఏదన్నా బట్టలు పెట్టడం, ఇలాంటివి కనుక వాళ్ళకి చేస్తూ ఉంటే గురువు యొక్క కృప వల్ల వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. రెండోది ఇంకొక బాగా ట్రిక్ ఏమంటేనండి, నేను ఈ కార్పొరేట్ కంపెనీలో చేసేవాళ్ళు వీళ్ళ బాస్ని కూడా గురువుగా గనక ట్రీట్ చేస్తే చాలా యూజ్ ఉంటుంది.
భావిస్తే
మనం ఏమనుకుంటే బాస్ అనగానే డిఫరెంట్ సెన్స్లో ఉంటాం, కాదు ఈ సంవత్సరం ఇతను నా గురువు, అతను చెప్పినట్టు ఫాలో అయిపోదాం అన్న ఒక యాటిట్యూడ్తో అంటే వాళ్ళు చెప్పింది కానీ రెసిస్ట్ చేయకుండా యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా కంఫర్టబుల్గా ఉంటారండి వీళ్ళు.
అలాగే అండి. మరి ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అన్న విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కన్యారాశి వారికి అయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. సో ఆదాయ వ్యయాలు కూడా చూసుకున్నట్లయితే మీకు వ్యయంతో పోలిస్తే ఆదాయం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వచ్చిన డబ్బుని మీరు ఖర్చు పెట్టకుండా కూడబెట్టుకుని జాగ్రత్తగా చేసుకోండి. అదేవిధంగా మీకంతా కూడా మిశ్రమం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటికి కూడా పరిహారాలు అయితే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి నేరుగా కాల్ చేసి మీరే వారితో మాట్లాడండి. ధన్యవాదాలు.